హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ ప్రోమో చూసారా? రచ్చ రచ్చైనా మాధురి అట్లానే రీతు. ముఖ్యంగా ఈ చిచ్చు పెట్టింది ఎవరైనా అంటే మన శ్రీజ. శ్రీజ వస్తే చాలు కంటెంట్ కంటెంట్ టన్నులు టన్నులు వచ్చేస్తుంది. ఆ కత్తి ఇచ్చేటప్పుడే చూద్దాం ఎలా చేస్తారో, బాండింగ్తో చేస్తారా లేకపోతే ఎలా నామినేట్ చేస్తారు అని చెప్పేసి ఇవ్వడం మాత్రం హైలైట్ అనిపించింది. అందులో మాధురి గారు కూడా ఎక్కడ తగ్గేదే లేదు. శ్రీజాకి ఎంత వెటకారం ఉంటుందో అంతే డబుల్ వెటకారమే. ఇక తీసుకెళ్ళి డైరెక్ట్గా రీతునే, ఏదైతే రీతుకి సంజన గారు మాధురి గారికి పడిందో ఆ రోజు కూడా మాట తూలారు కొద్దిగా మాధురి గారు రీతు మీద. అది చాలా, అది నాకు సార్ కూడా గట్టిగానే, అంటే కొద్దిగా ప్రోమో వరకే అది పరిమితమైంది కానీ పెద్దగా మనం అనుకున్నంతగా మా ఒక వార్నింగ్ ఇచ్చారు కానీ అదేదో ఎక్కడో దాన్ని కొద్దిగా మ్యానిపులేట్ చేశారనిపించింది. అనుకున్నంత కరెక్ట్గా సూటిగా అన్నట్టుగా లేదన్నమాట. ఈ రోజు మళ్ళీ సేమ్ మాధురి గారు రీతుని చాలా క్లియర్గానే ఇచ్చేశారు. ఈ సీజన్లో మొత్తం బాండింగ్ బాండింగ్ బాండింగ్, ఇది తప్ప ఈ సీజన్లో ఏమీ లేదు. బాండింగ్ అనే పదం తప్ప ఇంతవరకు బిగ్ బాస్ చరిత్రలోనే the worst ever సీజన్గా చెప్పుకోవచ్చు ఈ యొక్క పర్స్పెక్టివ్లో. కారణం ఏంటంటే ఇంతకన్నా భయంకరమైన బాండింగ్లు చూసాం, ఇంతకన్నా భయంకర ఫ్రెండ్షిప్లు చూసాం. ఏనాడు బీబీ టీం ఒక హింట్ ఇచ్చిన పాపం లేదు, ఫీడ్బ్యాక్ ఇచ్చిన పాపం లేదు, బయట నెగిటివ్ అవుతున్నా కూడా వాళ్ళని కనీసం సరి చేసుకోండి అని చెప్పిన పాపన లేదు. ఈసారి మాత్రం ఈ బాండింగ్లు ఏంటో, ఆ బాండింగ్స్ అలాగే అది అన్ని రకాల బాండింగ్స్ని మొత్తం టోటల్ బాండింగ్ చుట్టే తిరుగుతుంది. ఇవాళ మాధురి గారు కూడా మా అందరి రిలేషన్స్ హెల్దీ బాండింగ్స్, మేము మాత్రం హెల్దీ బాండింగ్స్ కావు అని ఇవాళ రీతు కూడా ఇచ్చి పడేసింది, మాదే బాండింగ్, మా తప్పు ఇంకేం లేదా అని. సేమ్ ఇదే కూడా Tanuja కూడా చెప్పింది, మాదే బాండింగ్ ఇంకేమీ లేదా అని. వాస్తవంగా చెప్పాలంటే సో మొన్నటి దాకా కూడా కేవలం Tanuja Bharani, దివ్య Bharani, Tanuja Bharani దివ్య ఈ ముగ్గురు చుట్టే తిరిగింది. అప్పుడు వాళ్ళు ఇదే బాధ, మాయి తప్ప ఇంకెవరి బాండింగ్ కనపడతలేదా, అక్కడ పక్క రీతు అలానే డెమన్ కనపడతలేదా, లేకపోతే immanuel సంజనా గారిది కనపడతలేదా, అలా ఇంకోటి ఇంకోటి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు Bharani Tanuja, లేకపోతే Bharani దివ్య, లేకపోతే Bharani Tanuja, ఇది అదైపోగానే లేదా Tanuja కళ్యాణ్, Tanuja కళ్యాణ్, ఇదే బడ. ఇప్పుడు ఈ అమ్మాయికి మనం అదనుకున్నాం, వచ్చిన వాళ్ళందరూ వీళ్ళకేదో మంచి చేయాలని చెప్పి కళ్యాణ దూరం చేయాలనో Tanuja చేయాలనో, లేకపోతే మొత్తం వాళ్ళ మధ్య బాండింగ్ కరెక్ట్, రమ్య కూడా కానీ ఎవరైనా సరే వాళ్ళ తప్పు, వాళ్ళ ఫేక్ రిలేషన్స్ ముందుకెళ్తున్నారని చెప్పానే కానీ అటుపక్క రీతుది పవన్ డెమన్కి చెప్పట్లేదు ఏందా అని నా గొడవ. డెమన్ కరెక్ట్గా చెప్పాలి, డెమన్ కూడా చెప్పాలి కదా, డెమన్ ఆట పాడైపోతుంది కదా అని అక్కడ చెప్తూ ఉన్నారు. కొంత అమ్మాయి హింట్ ఇస్తున్నారు. ఇవాళ ఫ్రస్ట్రేషన్ మొత్తం రీతు తెచ్చుకుంది. ఈ అమ్మాయి మాధురి వచ్చిన దగ్గర నుంచి నా మీదే పడింది, మా రిలేషన్ మీదే పడింది. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆయేషా కావచ్చు, రీతు కావచ్చు, సారీ మాధురి గారు కావచ్చు, రమ్య గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురు గట్టిగానే కళ్యాణ్ని గట్టిగానే డిస్టర్బ్ చేస్తారు. ఆ అమ్మాయి నుండి దూరం చేయడానికి ఇంట్రెస్ట్ దూరం చూపించారు. ప్రతిసారి కూడా అవకాశం దొరికినప్పుడల్లా అమ్మాయిని పిన్ పాయింట్ చేస్తూనే ఉన్నారు ఆ బాండింగ్ గురించి. అమ్మాయి ఫేక్గా చేస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ ఆట నువ్వు ఆడు, అది కరెక్ట్ కాదు అని చెప్పుకుంటూ వచ్చారు. ఆ అమ్మాయికి తెలుసు తనే ఎంతో స్టిక్ అయింది. అది ఫ్రస్ట్రేషన్ రూపంలో ఒక అమ్మాయి తట్టుకోలేకపోయింది. వాళ్ళ మొత్తానికి మీద పడింది. ఇది మీది బాండింగ్ కాదా, నువ్వు వచ్చి Tanuja తో బాండింగ్ చేయట్లేదా, నువ్వు Tanuja ఫేవర్ చేయడం కదా, Tanuja గెలిపించడానికి వచ్చావా? రియల్ చాలా పక్కా మాట్లాడినట్టే. ఎందుకంటే ఏ బాండింగ్స్ అయితే బయట నుంచి మీరు బాండింగ్స్ వల్ల ఆడుతున్నారు, జనాలు అనుకుంటున్నారని చెప్పి ఏ మోటివ్తో మీరు లోపలికి వచ్చారో మరి మీరు చేస్తుంది అదే కదా. అది కనెక్షన్ అవ్వచ్చు, లేకపోతే జెన్యున్ అయి ఉండొచ్చు, కానీ అది తప్పే కదా. మరి వాళ్ళ తప్పైనప్పుడు మాది కరెక్ట్ మీది తప్పు అన్నది హక్కు లేదు. ఇంకా అది జెన్యునా కంటెంటా అన్నది మీకు అనిపిస్తుంది, అవతల వాళ్ళకి వాళ్ళకే తెలుసు కదా. మీరు ఎలా అనుకుంటున్నారో నా కనెక్షన్, నా హెల్దీ, నా రిలేషన్ హెల్దీ రిలేషన్ అని అనుకుంటున్నారు, అలా వాళ్ళకి కూడా హెల్దీ రిలేషన్ ఉంటుంది, వాళ్ళకే తెలుసు అది. మీరు కళతో మీ కళతో చూస్తున్నారు, అలానే మిమ్మల్ని కూడా వాళ్ళు అదే కళతో చూస్తారు కదా. ఎవరికి తెలుసు ఇప్పుడు నిజంగానే Tanuja తో మీతో Tanuja పెట్టి రిలేషన్ కావచ్చు, లేదా Tanuja తో మీకు పెట్టి రిలేషన్ కావచ్చు, అందులో కూడా ఎక్కడో ఒక మైండ్ గేమ్ ఉండుంటుంది, ఒక స్ట్రాటజీ ఉంటుంది. మీ వాయిస్ని తన మీద మరల్చుకోకుండా ఉండడానికి మీతో ఫ్రెండ్షిప్ చేసి ఉండొచ్చు. అట్లానే లేదు మీరు కూడా తన అవసరం కోసం చేసుకుని ఉండొచ్చు, లేదు మీరు అనుకున్నట్టుగానే మీ మధ్య ఒక జెన్యున్ కనెక్షన్ వచ్చి ఉండొచ్చు. కానీ ఆ కనెక్షన్స్ మీ మధ్య ఫామ్ అయినప్పుడు మీరు ఆట చూసేసి మీరు ఆట మీరు క్లియర్గానే బంధాలు పెట్టుకోవడానికి వచ్చారని అడిగినప్పుడు మీరు కూడా చేసే పని అదే కదా. వచ్చిన 2 వారాలకే మీకు బంధం ఫామ్ అయిపోయినప్పుడు అన్ని రోజుల నుంచి వాళ్ళు ఉంటున్నప్పుడు కన్ఫర్మ్గా వాళ్ళకు బాండింగ్ ఉంటుంది కదా. అయినా అసలు ఈ బాండింగ్ తప్ప ఇంకేమి లేదా? అసలు ఈ బాండింగ్ అనే పదార్థం తప్ప రిలేషనే లేకుండా అలా రిలేషన్కే ఎగటు పెట్టించే విధంగా, అసలు బంధం అంటేనే చీ అనిపించే విధంగా అసలు అనుకున్న విలువ తీయేస్తున్నారా బిగ్ బాస్ వాళ్ళు అన్న ఒక ఫీల్ అయితే వచ్చేసింది నాకు. అది ఎందుకు ఇంటిస్తున్నారో తెలియట్లేదు, ఎందుకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో తెలియట్లేదు, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో తెలియట్లేదు, ఎందుకు ఆపుతున్నారో తెలియట్లేదు. గేమ్ని ఇంకొక కోణంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. అసలు వాళ్ళ ఒరిజినల్ ఆట బయట పెట్టకుండా ఎంతసేపటికి ఈ బాండింగ్ల చుట్టే ఆట తిరుగుతుంది. అసలు పోటాపోటీ ఆట లేదు, పోటాపోటీ టగ్ ఆఫ్ వార్ లేదు, 24 గంటలు ఒక బాండింగ్ బాండింగ్ బాండింగ్. బాండింగ్స్ అనేవి చాలా న్యాచురల్. మనము అడవులో బతకట్లా, సమాజంలో బతుకుతున్నాం. కన్ఫర్మ్ కనెక్షన్స్ ఉంటాయి, అందులో కొంత కంటెంట్ ఉంటుంది, కొంత క్యారెక్టర్ ఉంటుంది, కొంత కనెక్షన్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనుషులు దూరంగా ఉన్నప్పుడు ఇంటికి కన్ఫర్మ్గా ఓదార్పులో ఉన్నప్పుడు ఒకరు మనం ఉన్నాం ఒక చేయి కావాలి, సంతోషాన్ని పంచుకోవడానికి ఒక హెల్ప్ కావాలి, మన అవసరం ఉన్నప్పుడు సెర్చ్ చేసే ఒకరు కావాలి. ముందుకు వెళ్ళాలంటే కలిసి అడుగు వేయాల్సిందే. అలా అని చెప్పేసి ఆ బాండింగ్తో ఆటలో ముందుకు వెళ్తూ ఉండంటే గ్రూప్ గేమ్ అంటారు, అది ఆడియన్స్ చూసుకుంటుంటారు అంతే తప్ప కనెక్షన్స్ని తప్పుపట్టే హక్కు ఎవరికీ లేదు. అలానే నా బాండింగ్ హెల్దీ బాండ్, నీ బాండింగ్ హెల్దీ బాండ్ కాదు అనే తప్పు హక్కు కూడా లేదు. మాధురి గారు ఇక్కడ కన్ఫర్మ్గా రీతు గట్టిగానే ఇచ్చపడేసిందని చెప్పాలి. కానీ ఎక్కడా మాధురి గారు తన రిలేషన్స్లో ఉన్నప్పుడు తన పాయింట్ కాకుండా ఇంకో విధంగా చెప్పినట్టయితే బాగుండేది. ఎందుకంటే బాండింగ్ అని ఎప్పుడు కూడా రియల్ ఫేక్ అనేది అన్ని చోట్ల అందరిలో మనం అలా పట్టుబడితే ప్రతి ఒక్కరి దాంట్లో ఫేక్ చూడాల్సి వస్తుంది. కన్ఫర్మ్గా అది ఎంత మంచి కనెక్షన్ అయినా, ఎంత మంచి బంధమైనా చూడటం వెతకాలి తప్ప ఎన్నో లోపాలు కనపడుతూ ఉంటాయి, ఎన్నో లూప్ హోల్స్ తెలుస్తూ ఉంటాయి, అందులో కొంత కంటెంట్ దాగి ఉంటుంది, స్ట్రాటజీ దాగి ఉంటుంది. అలా అని చెప్పేసి వాటిని చూసి బంధాన్ని మనము తప్పు పట్టకూడదు అనమాట. ప్రతి ఒక్కరి దాంట్లో ఒక జెన్యూనిటీ కనెక్షన్ ఉంటుంది. అది మేబీ బయటకు వెళ్ళిన తర్వాత ఉంటుందా, కంటిన్యూ కాకపోవచ్చు, అది వేరే విషయం. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ వేరే లైఫ్ స్టార్ట్ అయిపోతాయి. ఆటలో ఉన్నంత వరకు ఏదో కొంత ఒక ఎమోషన్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటుంది. సో రీతు తగ్గలేదు, రీతు చాలా ఫ్రస్ట్రేట్ అయ్యింది. రీతు అన్న మాటల్లో నాకు అందరి వినపడ్డాయి నాకు ఇవాళ, ఎందుకంటే అదే కోపము తనుజాలోనూ వచ్చింది, అదే కోపం ఆ రోజు బన్నీలో కనపడింది, అదే కోపము నిన్నగాక మొన్న ఆ అమ్మ మమ్మీ అనే immanuel అంటే ఆయన కూడా కంగారు పడిపోయి మన రిలేషన్ కూడా ఏమవుతుందా అని చెప్పి ఆయన కూడా ఫ్రస్ట్రేట్ అయ్యాడు. సో మరి ఒకళ్ళు అనే ముందు కన్ఫర్మ్గా మనల్ని అంటారన్న విషయం తెలుసుకోవాలి కదా. తనుజానన్నా భరణినన్నా అన్నప్పుడు Tanuja ఇవాళ సంజనా గారిని కూడా అంటారన్న సంజనా గారికి తెలియాలి కదా, ఇమాన్యుయల్కు తెలియాలి కదా, సేమ్ అట్లానే రీతునికి వాళ్ళకి తెలియాలి కదా. సో ఎవరికి వాళ్ళు అవతల వాడి మార్నింగ్ అని చూసి మీరు మార్నింగ్ మీది కాదు మాదే మంచిదని మీరు వాళ్ళకి రిలేషన్స్ పెట్టుకోవడానికి వచ్చారా, ఆట ఆడటానికి వచ్చారా? అసలు మీ మాటలన్నీ దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాయి కదా. సీజన్ సైడ్ ట్రాక్ తప్పుతుంది, నో డౌట్. సీజన్ మొత్తం వాళ్ళు ఏదో అనుకోవి అంటే ఇలాంటి రిలేషన్స్ వల్ల వాళ్ళకి ఏదో ఫ్యామిలీ ఇబ్బంది పడుతుందేమో, అనవసరంగా దీని మీద షో మీద నెగిటివిటీ వస్తుందేమో, కాబట్టి వీళ్ళ రిలేషన్స్ని కంట్రోల్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో చేస్తూ ఉన్నా ఓవర్ కంట్రోల్ అయిపోయింది. ఓవర్ కంట్రోల్ అయిపోయి అదే వాళ్ళకి మళ్ళీ నెగిటివ్ అవుతుంది. అసలు చాలా జనరల్గా నార్మల్గా చూడాల్సిన బంధాన్ని కూడా చాలా సింపుల్ బిగ్ బాస్లో కనెక్షన్స్ అనేవి చాలా ఈ సింపుల్, తర్వాత ఏముండవు అసలు మనకు అలాంటి ఆలోచనలు ఉండేవి కావు. అనవసరంగా వీల్లేదని అతి జాగ్రత్త పోయి అదేదో పెద్ద భూతద్దంలాగా అసలు బంధం అంటేనే భూతంలా చేసేటట్టు తయారు చేశారన్నమాట. చూద్దాం మరి ఏం జరగబోతుందో. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.